నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటకి చాలా కంపోస్ట్లు అయితే అయిపోయినాయండి. డ్రమ్ అంతా ఖాళీ చేశాను కదా, నిన్నటి వీడియోలో చూసారు కదా. అయితే ఆ డ్రమ్ములో కర్రలు వేస్తుంటే తొందరగా అవ్వట్లేదండి. అలాగే చాలామంది అనే ప్రశ్న ఏంటంటే, అమ్మ మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు బూడిద దొరకదు అంటున్నారండి. నల్ల పేనికి బూడిద చాలా బాగా ఉపయోగపడుతుందని మన అందరికీ తెలుసు. అదే కాదండి, బూడిద చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. బూడిదండి వర్షాకాలం మనం కుండీ పైన వేస్తే ఆ చెమ్మ నుంచి బయటపడుతుందండి మన మొక్క. అలానే మట్టిలో వేయటం వలన కూడా కొన్ని మనకి మొక్కలకి ఇబ్బంది పెట్టే పురుగుల నుంచి కూడా బూడిద కాపాడుతుంది. అలానే మన కంపోస్ట్లో కూడానండి పురుగులు రాకుండా ఉపయోగపడుతుంది. అలానే తొందరగా కంపోస్ట్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది. అలానే మనకి వాసన రాకుండా ఉపయోగపడుతుంది. అలానే మన కుండీ ప్రతి కుండీల్లో కూడా కొంచెం కొంచెం బూడిదిస్తేనండి మన మొక్కలకి కావలసినన్ని పోషకాలని ఆ బూడిదిస్తుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడే బూడిద. తర్వాత బొగ్గుల్ని కూడానండి చాలామంది చాలా ఖరీదెట్టుకుంటూ ఉన్నారండి. మన ఇంట్లో ఏమన్నా చెక్కలో ముక్కలో అలాంటివి ఏమన్నా ఉంటుంటాయి కదండి, వాటిని చక్కగా మంట పెట్టి ఆరిపితే కూడా బొగ్గులు అవుతాయండి. అలానే మన తోటల్లో అప్పుడప్పుడు కర్రల్ని పెద్ద పెద్ద కొమ్మల్ని కట్ చేస్తుంటాం కదండి, వాటిని మంట పెట్టినప్పుడు నీళ్ళతో ఆరిపితే అండి బొగ్గులు అవుతాయండి. అలా కూడా మనం బొగ్గులను చేసుకోవచ్చు. అయితే కొనుక్కోగలుగుదాం, పర్వాలేదమ్మా మేము అనుకున్న వారు కొనుక్కోండి, ఈ రెండు కూడా కొనుక్కోండి. బూడిద కూడా కొంటారా చెప్పండి, నేనే సప్లై చేస్తా. కానీ చాలామంది మన వీడియోల్లో చెప్తుంటుంటే భయపడిపోయి మొక్కల జోలికి కూడా రాకుండా చాలామంది భయపడుతున్నారు. అలాంటి వారికి నా వీడియో ఉపయోగపడుద్దని ఒక చిన్న ప్రయత్నం. అలానే ఒక చిన్న మాట అండి, సిటీజీ గ్రూప్కి వెళ్ళాం కదా, అక్కడ అందరం మొక్కలు ఒకరికొకరు పంచుకున్నాం కదా. చాలామందిలో ఇంకా కొంతమంది ఈ పద్ధతి అయితే పాటిస్తున్నారండి. నాకెవరో 2 కొమ్మలు ఇచ్చారు, నేను ఎవరికో 2 కొమ్మలు పట్టుకెళ్ళాను. ఇది ఎక్కడ పెట్టినా తీసేసుకుంటున్నారండి. ఆ పద్ధతి మనకు వద్దండి. మనం చెప్పాలి అంటే ఇవాళ టెర్రస్ గార్డెన్ పెంచే ప్రతి ఒక్కరూ కూడా, అలానే నేల మీద పెంచే ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతి బిడ్డలమండి. మనం ఎంత మంచి పని ముందుకు వెళ్తున్నాము అంటే మనం ఎప్పుడు మన చెయ్య ఇచ్చేలాగా ఉండాలి కానీ తీసుకునేలాగా ఉండకూడదు. కానీ తప్పుజారి ఎప్పుడైనా అవసరానికి లేదు అన్నదానికి తీసుకుంటానికి ఇచ్చినా చెయ్యి పర్వాలేదు. కానీ ఎవరో తెలియకుండా అక్కడికక్కడే తీసేస్తున్నారండి. అది మాత్రం చాలా తప్పండి. ఎవరైనా ఇలా చేస్తే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. నాకే ఒక ఫ్రెండ్ 2 మొక్కలు ఇచ్చారండి, అందులోంచి మొక్క తీసేశారు. ఆ ఇచ్చిన ఫ్రెండ్కి అక్కడ పెట్టిన ఒక డబ్బాలోది పట్టుకుని వెళ్ళిపోయారటండి. ఇది కరెక్ట్ కాదండి. మీలో ఎవరైనా అలా మొక్కల మీద ప్రేమ ఉండి అలా తీసుకోవాలి అనుకున్న వారు సరి చేసుకోండి, ఇది కరెక్ట్ కాదు మనకే.
మనకి ప్రకృతిని నమ్ముకున్నామా, మన ఇంటికి ఇది నీకుంది, ఇదిగో నువ్వు నన్ను పెంచు అని వస్తాయండి. మీరు కంగారు పడకండి, అంతే. ఇది మరోలా అనుకోకండి. ఈ వీడియో చూసి ఎవరికైనా ఒక చిన్న మొక్క కావాలని ఆశపడండి, తప్పులేదు. కానీ ఎవరిది కూడా దేవుడి దగ్గర పువ్వులు ఎవరికి పక్కింటి వాళ్ళు కోసుకుని దండం పెట్టుకోకూడదన్న ఒక ఆలోచనతోటే మనం చాలామంది మొక్కలు పెంచుతున్నారు ఇప్పుడు కదా. ఒక చిన్న ప్రయత్నం జరిగింది కదా, ఇది కూడా మనం అనుకుంటే జరుగుతుంది. అది ఇది ఇక్కడే కాదండి, మొక్కల మీద ప్రేమతో ఎంతటి వాళ్ళైనా సరేనండి చెయ్యి అయితే ఆడిస్తున్నారు. అది వద్దండి, మనకే ఉన్నంతలోనే మనకి ఎన్ని ఉంటే అన్నే పెంచుకుందాము. ఈ వాటిల్ని నమ్మండి, అవే మనకి వస్తాయి. మరి ఇవాళ నేను మరి ఇలా అన్నానని మరోలా అనుకోకండి. నా పిల్లలకి నేను చెప్పకపోతే ఎలా, అందుకే చెప్పాను. మరి నా అక్క చెల్లెళ్ళు తప్పుగా భావించుకోకండి. ఇలాంటి పొరపాట్లు ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు తీయరు అని ధీమాగా ఉండాలండి. అలాంటి ప్రయత్నంలో మనం చేద్దాం, సరేనండి. అయితే నేనైతేనండి మన తోటలో కర్రలో అన్నీ కటింగ్ చేసినవి ఉన్నాయి కదండి. అలానే మన పెరటి తోట అండి చాలా చిరాగ్గా ఉందండి. నేను చాన్నాళ్ళ నుంచి ఆ పక్కన చేయటానికి అవ్వట్లేదు. ఒక రోజంతా దాని పని అయితే తీసుకున్నాను, చాలా బాగా ఉబ్బడి చేసేసాను. దాన్ని బూడిద చేసండి. ఆ బూడిదని ఎలా కలెక్ట్ చేసుకోవాలన్నదే ఈ వీడియోలో చెప్తాను. బొగ్గులను కూడా ఎలా చేయాలన్నది చెప్తాను, వచ్చేయండి. ఇదిగోనండి మనం తయారు చేసిన మట్టి. మన ఇల్లు అయితే ఇలా ఉంది. ఇక్కడ మనం రెడీ చేసి మూటలు ఇలా కట్టి ఉంచానండి. ఎవరికి కావాలంటే వాళ్ళకి వేస్తూ ఉంటాను. అయితే ఇదేనండి మన పెరటి తోట. చాలామంది పెరటి తోట అంటే ఏదో స్థలం ఉంది, ఆ పెరటి తోటనే పెంచుతున్నారు అని అనుకుంటున్నారండి. మాది పెరటి తోట అంటే ఏమి స్థలాలు కాదండి, ఈ రోడ్డు పక్కన ఉన్న కాస్త చోటు. ఈ కాస్త చోటుని నేను ఏదో కొన్ని కొన్ని మొక్కలు వేసుకుని ఇలా మా పాతింటి పెంకుల్ని ఉపయోగించి ఇలా గట్టిగా కట్టి చెరుకు అయితే చాలా బాగా పెరుగుతుందండి. బొబ్బాయి, సీతాఫల చెట్టు చాలా బాగా కాయలు అయితే వచ్చిందండి. చూసారా, చాలామంది కాయలు కాయట్లేదు అంటారు కదా. మా కొమ్మలు కొట్టిన చెట్టు ఒక 4 కొమ్మలు కొట్టానండి, దానికి విపరీతమైన కాయలు వచ్చాయి. అక్కడ కవర్ చేసాను చూడండి, కోతులు కోసుకుపోకుండా. దీనికి ఒక కాయ కూడా లేదండి. అలానే చాలా మంట అయితే పెట్టేసాము. ఇదో చూసారా, బూడిదైతే ఇలా వచ్చింది. కొన్ని కర్రలు ఉన్నాయి, ఇవన్నీ పచ్చి కర్రలండి. ఇప్పుడు మనీ మీకు ఏమేమి కాలుస్తున్నానో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మనం మన తోటలో కట్ చేసిన చెట్లు, తర్వాత అట్టలు, మనకి ఇంట్లో ఏమన్నా చెక్కల్లాంటివి ఉంటే అవి అన్నీ కూడా మనం ఇలా మంట అయితే పెట్టేయచ్చండి.
వీటిల్నే బొగ్గులు చేసుకోవచ్చు. కొన్ని బొగ్గులు అవుతాయి, కొంత బూడిద అవుతుంది. ఈ బూడిదని ఉపయోగించుకుని మన మొక్కలకి కంపోస్ట్గా కూడా చక్కగా చేసుకోవచ్చు. మీకు నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మాకు కర్రల బూడిద దొరుకుతుంది, అయినా కానీ మీలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. అలానే మన మట్టి తర్వాత అదేమోనండి కవర్ చేసిందంతా కూడా ఆవు ఎరువండి. అది వానకి కానీ పోషకాలు పోకుండా కవర్ చేస్తాను. మట్టి పర్వాలేదండి, దీంట్లోంచి ఏం పోయి ఏముండవో. మనం వీటిని అన్ని రకాల కలిపి మూటలుగా కట్టి జాగ్రత్త అయితే చేస్తాం. మన ఇక్కడ నాకు డిసెంబర్ చెట్టు అయితే నేను పైన వేయలేదండి, ఇక్కడ ఉంది, ఈ కలర్ ఉంది. ఇది నేను పెద్దగా దీన్ని పట్టించేకోను, దానికి అదే పువ్వులు పూసి వెళ్ళిపోతుంటుంది. గోరింటాకు చెట్టు ఇక్కడ నుంచి వెళ్ళిందండి పైకి. మనకి ద్రాక్ష ఒకటే వేశాను. చాలామంది చాలా ఎక్కిస్తున్నారు, కానీ పాములు వచ్చేస్తాయండి. ఈ తీగ నుంచి ఎక్కి పాములు వచ్చేస్తాయి, అందుకని నేను ఏమీ వేయలేదు. మన బుజ్జి తోట అయితే ఇలా ఉంది. ఇక్కడ నేను 2 సీతాఫలాలు అయితే వేశాను. ఇక్కడ ఒకటి, అలానే ఇక్కడే బొబ్బాయి అయితే ఉంటుందండి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒక మలబెర్రీ వేశానండి, అంతే. ఇప్పుడు మనం చాలామంది నన్ను అడిగారండి, మీరు నేను ఒకసారి వీడియో చేశాను కదండి, ఇదేనండి. ఇలా పెద్ద గాడైతే తీశాను. ఇక్కడ ఒక ముందు చిన్న గుంట తీశాను. ఇక్కడ మట్టి తీసుకుని పైకట్టుకెళ్ళాను. ఈ గుంట నుంచి ఈ గుంట ఇలా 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 పెంచి పెద్ద సైజు గాడి పొయ్యిలా తీసేసానండి. ఇక మట్టి అవసరం లేదు అన్న కాడి నుంచి వీటిని నేను ఇటుక ముక్కలతో పూర్తి చేసి ఇలా మామూలుగా చేసేసుకున్నానండి. ఇక్కడ నేను పీటలు, ఇక్కడ మనం అద్దెకి వెళ్ళే పీటలు ఉంటాయండి. మనకి ఏమీ అవసరం లేదండి, కనీసం మన ఇంట్లో ఈ అట్ట ముక్కలు ఉంటే చాలు. ఈ అట్ట ముక్కలతోటే మనం బోలెడంత బూడిదైతే చేసుకోవచ్చు. అయితే ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసే వాళ్ళు ఎవరన్నా మనకు అందుబాటులో ఉంటే అప్పుడు కూడా మనకి బూడిది ఇస్త్రీ చేసే ఆ బూడిద కూడా చాలా బాగా పనికొస్తుందండి. మనకి ప్రతి ఒక్కరికి అట్టపెట్టెలు అయితే ప్రతి ఇంట్లోనే ఉన్నాయి. అలానే కొన్ని చెక్క ముక్కలు లాంటివి కూడా కాల్చుకుంటే అండి మనకే బొగ్గులు కూడా వస్తాయి. చూసారా, శీతాకాలం చలిమంట చాలా బాగుంటుంది కదా. తెల్లవారుజామున లేచి చలిమంట వేసుకుని కూర్చునే వాళ్ళమండి. సాలూరులో ఉన్నప్పుడు ప్రతిరోజు తెల్లవారుజామున చలిమంట కాడ కూర్చుని ఉండేవాళ్ళం అందరం ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ. అయితే మీరు మాది అపార్ట్మెంట్ కదమ్మా, అలాంటి వాళ్ళు మరి ఇది ఎలా చేయము అనుకుంటే చక్కగా ఒక మన గమేళాలు ఉంటాయి కదండి మనకి, ఆ గమేళాలను కూడా మనం గమేళాల్లో పెట్టండి. మన కర్రలు లాంటివి అట్ట ముక్కలు లాంటివి దాని మీద వెలిగించుకుంటే మనకి గచ్చుకి ఏమవకుండా ఈ గమేళాకు ఒక ఇటుక వేసి ఇటుక మీద ఈ గమేళా పెట్టి దీని మీద అంటించుకుంటే సరిపోతుంది.
ఇలా అబ్బా భలే ఉంది కదా. కానీ అన్నీ ఎండిపోయినాయి కాబట్టి బరబర బరబర అయిపోయినాయండి. ఉదయం కాల్చిన ఈ పచ్చి కర్రలు కూడా ఇందు మీద వేసేద్దాము, కాలిపోతాయి. ఇలా లియో ఇలారా, చలిమంట కాలుతుందా, దా ఇలా దా. అగ్గి చూస్తే భయం అండి మా లియోకి, పరిగెట్టేస్తుంది చూసారా. అంటే గమేళాలు ఉంటాయి కదండి, ఆ గమేళాల్లో ఇలా అంటించుకుని మనం ఇలా బూడిద చేసుకుంటే అండి చక్కగా మనకి గచ్చు మీద కూడా చేసుకోవచ్చు. ఇలా బూడిదని మనం మొన్నటిదాకా మనకి గోగు మంటల బూడిద అయితే ఉందండి. ఇప్పుడు మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. గోగు మంటల బూడిదని కూడా మనం చక్కగా వాడుకున్నాము. ఇప్పుడు దీన్ని వాడుకుందాం. ప్రతి సంవత్సరం కూడా గోగుమంటలో బూడిదని అయితే వృధా చేయకండి, అది ఇంకా చాలా మంచిది, దీని మీద మంచిది అది. ఎందుకంటే అది మనకి ఆవు పేడతో పిడకలు వేస్తారు కదండి, దాని గురించి. ఇలా మనం ఇలా జల్లించుకుని ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటే మనకి ఇది విత్తనం శుద్ధి చేయటానికి కూడా పనికొస్తుంది. అలానే విత్తనాలు పుచ్చిపోకుండా కూడా దీన్ని వాడుకోవచ్చు. బొగ్గులు కావాలంటే అలా మండి దాంట్లో నీళ్ళు వేసేయండి, బొగ్గులు వస్తాయి. నాకు బొగ్గులు అవసరం లేదండి, నేను అందుకనే బూడిది పూర్తిగా అయ్యేటట్టు చూసుకుంటున్నా. ఇలా ఎంత బూడిదనైతే మనం కలెక్ట్ చేసుకుని జాగ్రత్త చేసుకోవచ్చు. ఇది నేను పొద్దున్న అంటించిన బూడిదండి, పొద్దున్న అంటించిన మంట. ఇప్పుడు ఇదైతే రేపు కానీ ఉపయోగపడదు, రేపు మనీ దీనికిలాగే మనం చేసుకుందాం. చూసారా బూడిదైతే ఎంత బాగుందో. మీరు ఇలా జల్లించుకోకుండానే బూడిదని తీసుకుని మనం కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. దీన్ని అయితే మనం పురుగులకి అది నిల్వ చేసుకోవచ్చు. మనం ఈ బూడిదని ఇలా వాడటం వలన మనకి పురుగులు, కంపోస్టు వాసన రాకుండా ఉంటుంది. ఇదండి నేను పొద్దున్న అంటించిన మంటలో అది. అయితే ఇప్పుడు అంటించింది మాత్రం రేపు చెయ్యాలి. అయితే ఈ బూడిదలో నేను కవర్లు కానీ లేదా ఎలాంటివి కూడా మైకా కవర్లు కానీ ఏవైనా సరేనండి, మనకి పేపర్లు కూడా లేవండి ఇందులోని. అంతా కూడా మన తోటలో ఉన్న కొమ్మలు, ఆకులు, తర్వాత అట్టలు మాత్రం ఉన్నాయి. వాటితోటే నేను ఇలా బూడిదైతే చేశాను. ఏమన్నా ఉంటే కవర్లాంటి ఏరేసుకోండి చక్కగా. ఎంత బాగుందో చూసారా.
అన్ని రకాలుగా ఉపయోగపడే బూడిద పక్కన పెట్టేద్దాము. ఈ కవర్లు చూడండి ఎన్ని ఉన్నాయో మాకు. నేను ఇవి మాత్రమే బయట పారేస్తాను. చూసారా, ఇలాంటివన్నీ కూడా నేను పక్కనైతే పెట్టాను. పంచాయతీ వరకు ఇవే ఇస్తాను నేను. చూసారా, ఇది కూడా నేను వేయలేదు. చీపురు వేయొచ్చు, మంట ఎట్టడం ఎందుకని వేయలేదు. ఇవన్నీ కూడా పంచాయతీ వారు అయితే అట్టుకుపోతారు, వేరేసాను ఇవన్నీ. అయితే ఇప్పుడు మనం దీన్ని దగ్గరుండి దీన్ని కాలిపోయేదాకా ఉండి తర్వాత దీన్ని ఆర్పేసుకోవాలండి. ఎందుకంటే ఇలాంటివి మనం ఎప్పుడూ కూడా వదిలేయకూడదు. రాత్రులు ఇదే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటిని పూర్తిగా నీళ్ళతో ఆరిపి మాత్రమే లోపలికైతే వెళ్ళాలి. అయితే మన తోటని అసలు పట్టించుకోవటం మానేశానండి. దీనికి అసలు నీళ్ళు వాటర్ ఏమీ ఇవ్వట్లేదండి. మొత్తం ఇలా అంతా కూడా శుభ్రం అయితే చేసేసాను. ఇలా నెలకు ఒకసారి చేస్తుంటాను నేను. వచ్చేటప్పుడు మాత్రం ఇది అంతా గత్తర గత్తరగానే ఉంటుంటుంది. ఇంకా అవి ఇవి చేయలేక ఏదో ఒకటి బ్రేక్ అయితే వేసేస్తూ ఉంటా. ఇక్కడ మనకి చిట్టు మందారం ఉందండి, బాగా పూస్తుంది. కానీ మనకు ఒక్క పువ్వు కూడా దొరకనివ్వరు. నేనైతే తలలో ముడిచేస్తున్నా. ఇక్కడ బొబ్బాయి చాలా బాగా కాసేదండి, కానీ రెండు చెట్లు ఊరికనే ఎండిపోయినాయి. చెరుకు మన టెర్రస్ మీద చిన్న చిన్న గెడలు వేస్తున్నాయని నేను ఇక్కడ వేశాను. ఇది చూడండి ఎంత గెడ ఉందో, రెండు నాకు లాంటి ఎత్తు మూడు అవుతాయి. ఇలా కరెంటు తీగలకి వెళ్తుందని ఇలా వాలు సీసం కిందకే చాలా వరకు కొట్టేశాను. ఇక్కడ మనకి ఆ పీటలు అయితే ఉండేవండి, అక్కడ ఇల్లు కడుతున్నారు, దాని గురించి పక్కన పెట్టాము. అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. టెర్రస్ మీద ఉండేదేనండి గోరింటాకు. అయితే మన ఇక్కడ చోటు ఉంది కదా, నలుగురు కోసుకెళ్ళాలని నేను ఇక్కడైతే వేశాను. బాగా పండుతుంది. రోజు పెట్టుకుంటూ ఉంటాను కదండి నేను గోరింటాకుని. అది అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఇక్కడ కూరగాయలు అది ఏమి వేసినా మనకు దొరకవండి. చక్కగా ఊరందరూ ఇది ఎనికి పెత్తనాలే. ఈ పువ్వులే మనకు దొరకవు, కూరగాయలు వేసినా మనకు ఉపయోగం ఉండదు. అందుకే నేను ఇలా పళ్ళ చెట్లు ఏమన్నా వేసుకుంటే ఎప్పుడన్నా కోసుకోవచ్చు. చెరుకు అయితే మనకి చాలా బాగా దొరుకుతుందండి, అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉంటాము.
ఇప్పుడు ఇక్కడ వైట్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది మనకి. మాకు మొక్కలు పెంచడానికి చోటు లేదు అంటారు. మాకుంది ఎంత చోటో చూడండి. ఈ చోట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో. సీతాఫల చెట్లు 2 ఉన్నాయి, చెరుకు 2 రకాలు ఉంది, మందారాలో 3 రకాలు ఉన్నాయి, నందివర్ధనం ఉంది, మరి గోరింటాకు ఉంది, తర్వాత ఉమ్మెత్తు ఉంది, ఇదిగోనండి కరివేపాకు ఉంది, తర్వాత దానిమ్మ ఉంది, తర్వాత గోరింటాకు, డిసెంబరం చెట్టు. ఇన్ని రకాల చెట్లు ఈ కాస్త చోట్లోనే పెంచానండి. చోటు లేదంటారు కదా, ఆలోచన ఉండాలండి, చోటు కాదు. ఆలోచన ఉంటే మనం మొక్కలను పెంచుకోవచ్చు. మట్టి అవసరం లేదు, కంపోస్ట్లు అవసరం లేదు, కుండీలు అవసరం లేదు, చోటు కూడా అవసరం లేదు కదా. కానీ పెంచాలన్న ఆలోచన మనకుంటే చాలండి. మరి నేను అనుకుంటున్నా ఎంతవరకు కరెక్ట్ అన్నది కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ మనకే ఒక సన్నజాజి అయితే ఉండేదండి, కానీ కారణం ఏంటో తెలీదు, చనిపోయింది. మనీ వెయ్యాలి, పైకి అయితే ఉండేది, పైకి ఎక్కింది. ఇక్కడ నాకు ఎప్పటి నుంచో మల్లంటూ పెంచి పైకి గోడ మీదకి ఎక్కిద్దామని అనుకుంటున్నానండి. వెయ్యాలి ఇక్కడ మల్లంటూ. ఈ బిల్లగన్నేరు పువ్వులు అయితే మాత్రం మనకి ఎన్ని పూసినా ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ వేసేయాలండి ఇక్కడ. ఇవైతే ఎవరో కోసుకెళ్ళరు. చూసారా, మనకి ఎప్పుడు ఉండే రకం మన దగ్గర 5 రకాలు ఉన్నాయి, అవి వేద్దామండి. ఇక్కడ వరుసగా వేసి లైన్గా వాటిని అలంకరిద్దాం, అవైతేనే ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ కూడా నేనే కట్టానండి, మా పాతింటి పెంకులు ఇలా నిలబెట్టి మట్టి వేసి మొక్కలైతే పెట్టాను. ఫస్ట్ ఫస్ట్ ఇదే ఏర్పాటు చేసా. ఇదేనండి ఇవాళ వీడియో, పొగొచ్చేస్తుంది. చూసారు కదండి, ఈరోజు బొగ్గులు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకున్నాము, తర్వాత బూడిద ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకున్నాం. చాలామంది నన్ను అనే ప్రశ్న, మాకు బూడిద దొరకదండి, అపార్ట్మెంట్లో ఉన్నామండి అనుకున్న వారికి కూడా ఇలాంటి గమ్మెలల్లో వేసుకుని చక్కగా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఉపయోగించుకోవచ్చండి. చాలామంది దేవుడి దగ్గర ఉన్న ధూప్సిక్ని ఆ బూడిదని జాగ్రత్త చేస్తున్నారు. కొన్ని ఆర్గానిక్గా ఉంటాయి, కొన్ని మాత్రం ఆర్గానిక్గా ఉండవండి. వాటిని ఉపయోగించడం వల్ల మనకు ఉపయోగం లేదు. అలా కాకుండా మనకి పేపర్లు అయితే బాగోవు కానండి, అట్టలు మనకి బాగా పనికొస్తుంది బూడిదకి. చక్కగా మన ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించుకుందాము. ఏదో శాస్త్రం ఉందండి, సంకలో పిల్లోని నెట్టుకుని ఊరంతా తిరిగిందంట, మా పిల్లోడు ఏడని. ఈ సంకలో ఉన్న పిల్లోని చూసుకోలేదట. అలా ఉందండి మన పరిస్థితి. ఎందుకంటే ఇంట్లో మనకి ఇలాంటి అట్టలు ఎన్నో ఉంటాయి, వీటిని వదిలేసి మాకు బూడిద లేదండి, ఎవరిస్తారండి బూడిద అంటున్నారు అందరూ. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఆ అట్టలు అందరికీ ఉంటున్నాయండి. ఇంచుమించు ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటున్నాం కదండి, అందరికీ అట్టలు దొరుకుతాయి. అట్టల బూడిద కూడా బాగానే పనికొస్తుంది, అది కూడా కర్రతో తయారైందే కాబట్టి మనకి ఇబ్బంది కూడా లేదు. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.